హాయ్ అండి, welcome to Subbamma Gari Vantillu. ఈరోజు మన సుబ్బమ్మ గారి వంటింట్లో పచ్చి రొయ్యలతోటి నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుని చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ముందుగా పచ్చి రొయ్యల పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. నేను ఇక్కడ అరకిలో పచ్చి రొయ్యలకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ఒక ప్యాన్ మీద వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. అలాగే రెండు యాలకులు వేసుకున్నాము. అనాస పువ్వు అంటారు కదా, అవి రెండు లేదా మూడు పెటల్స్ వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే లవంగాలు కూడా మూడు వేసుకున్నాము. మనం తీసుకున్న మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా గసగసాలు వేసుకుంటే మనకి గసగసాలు అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. సో అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి రొయ్యల్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా hundred to one fifty grams ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న రొయ్యలన్నీ కూడా ఒక్కసారిగా నేను యాడ్ చేసుకున్నాను. అదే కనుక రొయ్యల క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. సో నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఒకసారిగా మొత్తం రొయ్యలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. రొయ్యలు డీప్ ఫ్రై అవడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా royyala pachadi ప్రిపేర్ చేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా రొయ్యల పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, మనకి రొయ్యలు అనేవి చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. రొయ్యల్ని బాగా క్రిస్పీగా కాకుండా ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లాన్ని మార్నింగ్ శుభ్రంగా కడిగి ఎండలో పెట్టి దాన్ని ఇలా దంచి తీసుకున్నాను, అందుకే కొంచెం డ్రైగా ఉంది. అల్లం అలా ఎండలో పెట్టి మూడు నుంచి నాలుగు గంటలు ఎండలో పెట్టి దాన్ని ఇలా దంచి వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. సో అల్లం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అల్లం మనకి పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా దంచుకున్నది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా కూడా మనం స్టవ్ని ఆఫ్ చేసేసే చేసుకోవాలి. పసుపు, కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే, చూశారు కదా, నేను ఈ టీ గ్లాస్ తోటి కారం యాడ్ చేసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది ఈ కారం. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు కారం వేస్తే మనకి పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. సో మనం మసాలా పౌడర్ యాడ్ చేసేసుకున్నాము. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుని అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పులుపు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ చింతపండు గుజ్జుతోనే మనకి royyala pachadi అనేది రుచిగా ఉంటుంది. సో ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి ఆయిల్ అనేది సరిపోలేదు. కొద్దిగా ఆయిల్ని స్టవ్ మీద వేడి చేసుకుని చల్లారిన తర్వాత పచ్చడిలో మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మనకి చల్లారిపోయింది. చల్లారిన తర్వాత పచ్చడిలో పోసుకుని మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా గరిటతోటి కలుపుకోవాలి. ఫైనల్గా ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏవైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకి పచ్చి royyalaavakay రెడీ అయిపోయింది. ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే తింటే చాలా రుచిగా ఉంటుంది. సో నెక్స్ట్ డే టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పు సరిపోలేదు, కొద్దిగా ఉప్పు కలిపాను. చూసారు కదా, పచ్చడి ప్రిపేర్ చేసిన నెక్స్ట్ డే అనమాట. ఇలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుని ఉప్పు కారం అవి చూసుకుని ఏవైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. సో నేను కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేశాను. Thank you for watching this video. ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండండి. నేను మీ రమ్య.